శుభమస్తు. శ్రీరామ జయం. ఓం గ్లౌం గం గణపతయే నమః. ఇంటిలో ఎన్ని గణపతి ప్రతిమలను మనం అలంకరించుకోవచ్చు? పూజాగృహంలో ఎన్ని ప్రతిమలు ఉండాలి? వరసిద్ధి వినాయక స్వామి ప్రతిమ ఒకటి ఉండగా లక్ష్మీ గణపతి, హేరంబ గణపతి, మరకత గణపతి, అలాగే స్ఫటిక గణపతి, అర్క గణపతి, ఇలా వివిధ రూపాలలో పూజాగృహంలో గణపతి ప్రతిమలను నింపేసి పలువురు ప్రశ్నార్థకంగా సందేహంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వివాహం ఆలస్యం అవుతున్నది అనేటటువంటి వారు మరకత గణపతిని పూజించాలి. శారీరక రుగ్మత, వ్యాధి వీరు మట్టి గణపతిని పూజించాలి. అప్పుల బాధలు పెరిగాయి, అప్పులు తీసుకున్న వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు, మనం తెచ్చిన వారు మన వెంట పడుతున్నారు, ఇలాంటి వారు కాషాయం వర్ణంలో ఉండే పగడ రూపంలో ఉండే వినాయకుడిని పూజించాలి. ఎరుపు వర్ణంలో ఉండే వినాయకుడిని పూజిస్తే ప్రయోజనం కలుగుతుంది. అలాగే వ్యాపారంలో ఉన్నవారు, రాజకీయంలో ఉన్నవారు అందరినీ జనులను వశీకరణం చేసుకోవాలి, మన మాట వినాలి అనేటటువంటి వారు స్ఫటికంతో చేసిన వినాయకుడిని పూజించాలి. ఇది సంవత్సర కాలం పాటు ఇంట్లో ఎప్పటికీ ఉండే అర్చామూర్తుల వివరణ మనం తెలుసుకుంటున్నాం. వరసిద్ధి వినాయక స్వామి మట్టితో చేసిన ప్రతిమ చతుర్థి నాడు ప్రారంభం చేసుకొని మన ఇంటి అవసరం, ఆచారం, మన అవకాశం నిమజ్జనం చేస్తూ ఉంటాం. ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఈ రోజులలో సంవత్సర కాలం పాటు మన ఇంట్లో పూజాగృహంలో ఒకే వినాయక ప్రతిమ ఉండాలి. మిగతా ప్రతిమలన్నీ డ్రాయింగ్ రూములో, ఇతర గదులలో, అలాగే షెల్ఫ్లలో అలంకరించుకోవచ్చు, ఏ దోషము లేదు. పూజాగృహంలో నిత్యము పూజించే గణపతి మట్టుకు ఒకే గణపతి ఉండాలి. ఇక అర్క గణపతి, జిల్లేడు చెక్కతో చేసిన గణపతి ప్రతిమ. ఈ ప్రతిమను అర్చించినట్లయితే, ప్రతిరోజు కూడా పూజించినట్లయితే ఇంటిలో సకల సంపదలు కలుగుతాయి. డబ్బు కావాలి, బంగారం కావాలి, వైభవంగా జీవితం గడపాలి అనే వారంతా కూడా శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు చెట్టుతో లేక ఆ చెక్కతో చేసిన వినాయక ప్రతిమను పూజించాలి. అలాగే ఇంటిలో భార్యాభర్తల మధ్య గొడవలు పెరుగుతున్నాయి, పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, కుటుంబ సభ్యులు ఎవరితోవ వారిదే అన్నట్లుగా పోతున్నారు, సమష్టి చైతన్యం చెదరిపోయింది. ఈ భావన ఉన్నవారు వారి ఇంటిలో బరువుగా ఉన్నటువంటి రాగి లోహంతో చేయబడిన ప్రతిమను తెచ్చి అర్చన చేసినట్లయితే ఆ బరువుగా ఉండే కూర్చున్న రాగి లోహంతో ఉన్న ప్రతిమ కారణంగా ఇంట్లో అందరి మధ్య సఖ్యత పెరుగుతుంది, కూర్చోవాలి అనే ఆలోచన కలుగుతుంది. అప్పుల బాధ ఉంది, భూ సంబంధమైన వ్యవహారాలలో లావాదేవీలలో చిక్కులు పెరుగుతున్నాయి, స్థలాలు, ప్లాట్లు, ఇళ్ళు, ఇంటి నిర్మాణాలు అన్నీ అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి. ఇంటి నిర్మాణ రంగాలలో ఉన్నటువంటి వ్యవసాయదారులు, వ్యాపారవేత్తలు వీళ్ళందరూ కూడా ఎరుపు రంగులో ఉండే పగడపు వినాయకుడిని పూజించినట్లయితే మెడలో కూడా కొందరు పగడపు వినాయకుడిని ధరిస్తూ ఉంటారు. డాలర్ వలె పెండెంట్ రూపంలో పతకం వలె సిద్ధం చేసుకొని ధరిస్తూ ఉంటారు. చేతి వేలికి సైతం ఇలా పగడపు రూపంలో ఉండే వినాయక ప్రతిమను ఉంగరంలో, అంగుళీయకంలో ధరిస్తూ ఉంటారు. సమస్త సమస్యలకు వినాయకుడే ఆధారం. విఘ్నకారకుడు వినాయకుడే, విఘ్నాన్ని తొలగించేది వినాయకుడే. మేషాదిగా కన్యారాశి ఆరవ స్థానం శత్రుస్థానం. శత్రువుల బాధ అధికంగా ఉంది అని ఆలోచించే వారంతా మట్టి వినాయక ప్రతిమను గరికతో పూజించినట్లయితే ఆ దోషాలు తొలగిపోతాయి. సంవత్సర కాలం కూడా ఇంటిలో, పూజాగృహంలో, తులసికోట పక్కన చిన్న పూల కుండీలో గరిక పెంచి ఆ గరికలో మట్టి వినాయక ప్రతిమ ఒకటి వేరుగా మనమే సిద్ధం చేసుకుని పూజించి రోజూ నీరు పోస్తూ ఉంటే గరిక పెరుగుతుంది, వినాయకుడికి అభిషేకం చేసిన పుణ్య ఫలం లభిస్తుంది. ప్రతిరోజు ఆకుపచ్చ రంగులో ఉండే లేత గరికను పచ్చికను చూచినందువలన మనస్సుకు ప్రశాంతత చేకూరుతుంది, విజయం లభిస్తుంది. విజయ గణపతిని ఇలా గరికలో స్థాపన చేసి పూజిద్దాం. మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.